నీ ఇంటి మొత్తానికి నువ్వే పోషకుడివి. నీకేదో జబ్బు వచ్చింది, వాడు నీ పక్కన చేరి ఏమంటుంటాడు తెలుసా? ఇంటి మొత్తానికి దిక్కు నువ్వే, నీకే రోగం వచ్చింది, ఇప్పుడు ఇది తగ్గేది ఎప్పుడు, నువ్వు మళ్ళీ లైన్లోకి వచ్చేది ఎప్పుడు, నీ పిల్లల చదువులేంది, నీ భార్య పరిస్థితి ఏంది, నీ కుటుంబ పోషణ ఏంది, నీ పని అయిపోయింది. ఉన్న జబ్బుతో కొంత బాధ అయితే ఇలాంటి ఆలోచనలతో మరికొంత చితికిపోయి చావుకి దగ్గర అవుతా ఉంటారు. అలా చెయ్యాలనే సైతాను కుట్ర. ఇలాంటి ఆలోచన చేస్తాడు. ఇది మామూలు వాళ్ళకి అర్థం కాదు, కానీ అలా కుటుంబ బాధ్యత భుజాల మీద ఉన్నటువంటి వ్యక్తులకి నా మాట అర్థమైద్ది. తన కుటుంబం మొత్తాన్ని తనే మోస్తున్న పరిస్థితుల్లో కుటుంబానికి చెప్పుకోలేక, తన హెల్త్ బాగలేక, డబ్బులు పెట్టుకోవడానికి లేక, అయ్యో నాకేమన్నా అయితే నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని దిగులు పడి, వేదన పడి, కృంగి కృషించేటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు లేకపోలేదు. నేను చెబుతున్నాను, నీ పక్కన చేరి సైతాను నువ్వు ముందే కొంచెం కృంగి ఉంటే ఇంకొంచెం కృంగతీయటానికి మాట్లాడుతూ ఉంటాడు. నీ పక్కన చేరి వాడిని గద్దించు, వాడిని గద్దించు. సాతానా పో, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. రోగాన్ని అనుమతించిన దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు. నా కుటుంబాన్ని ఆయన చూసుకుంటాడు, నా కుటుంబాన్ని పోషిస్తాడు. నేను మరలా లెగుస్తాను, లైన్లోకి వస్తాను, నేనే నా ఫ్యామిలీని బతికించుకుంటాను. ఆ శక్తి నా దేవుడు నాకు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అది సమాధానం.